Good morning. Good morning sir. జై ఆదివాసీ. జై ఆదివాసీ. Okay sir, thank you. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు గ్రామం, పెదబయలు మండలానికి ఈరోజు నిజంగా మండల స్థాయిలోని ఈరోజు ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ అనేది ఈరోజు ప్రారంభ దిశలో ఈరోజు ఓపెనింగ్ 22/8/2024న ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క వేదిక నిజంగా ఆదివాసీ ట్రస్ట్ అనేది మనం చాలా రోజులు పెట్టాలనుకున్నాం పెదబయలు మండలంలో. కానీ ఈరోజు ఆ భగవంతుడు ఈరోజు మనందరికీ కూడా సువర్ణ అవకాశంగా ఈరోజు భావించి ఈరోజు ఒక ఆదివాసీ ట్రస్ట్ పెదబయలు మండలంలో తీసుకొచ్చి ఈ యొక్క వేదిక గొప్ప, ఈరోజు మనం ఏర్పాటు చేసినటువంటి వేదిక అనేది గొప్ప వేదిక తయారవ్వాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ ఈ యొక్క సమావేశానికి వచ్చినటువంటి మీ మిత్రులందరికీ కూడా, అలాగే డయాస్ మీద ఉన్న పెద్దలందరికీ కూడా మీ అందరికీ ఈ యొక్క వేదికని ముందుకు తీసుకుని పోయే విధంగా ఉండాలని నా తరపున, అలాగే ఆదివాసీ ట్రస్ట్ తరపున మీ అందరికీ చేతులు జోడించి శిరసు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆదివాసీ వ్యవస్థ, ఆదివాసీ ట్రస్ట్, ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ అనేది ఎంతో గొప్ప ప్రాముఖ్యతమైనటువంటి ఒక వేదిక. ఈ సంస్థని మనమందరి కృషి పట్టుదలతో ఈరోజు దాదాపు చింతపల్లి హెడ్ ఆఫీస్ పెట్టి దాంతోపాటు తొమ్మిది బ్రాంచ్ల దగ్గరికి తీసుకువచ్చి మన రాష్ట్రమే కాకుండా పక్క రాష్ట్రమైన ఒరిస్సా రాష్ట్రంలో కూడా ఆఫీసులు ఏర్పాటు చేస్తూ, ఒరిస్సా రాష్ట్రమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా రాబోయే రోజులు కూడా మనకి ఆఫీసులు ఏర్పాటు చేసే పరిస్థితి తీసుకొచ్చాం. ఎందుకంటే అక్కడ ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మన యూట్యూబ్ని ఫాలో అవుతూ ప్రతిరోజు చూస్తూ వాళ్ళు కూడా నాకు కాల్ చేసి కంపల్సరిగా ఉస్మానియా యూనివర్సిటీకి మీరు రావాలి, వచ్చిన తర్వాత మన ఆదివాసుల యొక్క మనుగడని మొత్తం తెలుసుకొని అక్కడ కూడా తెలంగాణలో కూడా ఆఫీసులు పెట్టాలని నాకు రోజు మాట్లాడుతున్నాను నేను సార్ వాళ్ళతో కూడా. నాకు వాళ్ళు ఎవరో తెలియదు, కానీ పూర్తిగా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా పూర్తిగా తెలంగాణ కూడా చూసే పరిస్థితికి వచ్చినప్పుడు ఆ ప్రొఫెసర్స్ అందరూ కూడా చూస్తున్నారు. చూస్తున్న పరిస్థితుల్లో ఈరోజు నిజంగా చాలా గర్వకారణమైన విషయం. ఎన్నో రాష్ట్రాలకి, దేశాలకి చూసే పరిస్థితి ఈరోజు ఈ యొక్క వేదిక తీసుకువచ్చి మనం అందరూ కూడా ఒక సామాన్యుడు, ఒక ఆదివాసీ బిడ్డ పూర్తిగా మనమంతా కూడా చదువులేనటువంటి వ్యక్తుల మనమంతా కూడా గొప్ప స్థాయికి తీసుకుపోయే పరిస్థితి మనం తీసుకొచ్చాం. అది కాబట్టి చాలా నిజంగా చాలా గర్వించదగ్గ విషయం. ఈరోజు దాదాపు ఈ యొక్క ఆఫీసులు ఇన్ని బ్రాంచ్లు పెడుతూ దాదాపు 1,80,000 పైచిలుకున్నటువంటి ఒక సంస్థలో పనిచేస్తున్నటువంటి ఈ సభ్యులు నిజంగా గర్వకారణమైన విషయం. దాదాపు ఈ 2.5 సంవత్సరాల్లోనే ఇంతమంది స్థాయిలో ఇన్ని బ్రాంచ్లు ఏర్పాటు చేస్తూ పక్క రాష్ట్రాలకు ఏర్పాటు చేయడం అనేది చాలా నిజంగా గొప్ప తరుణం. ఈరోజు అంతా కూడా మనం చెప్పుకోవాల్సిన విషయాలు ఇవన్నీ కూడా. ఎందుకంటే రాబోయే రోజులు అనేది ఇందాక జోసెఫ్ సార్ చెప్పినట్టు ఓన్లీ ఇక్కడే కాకుండా మన అల్లూరి సీతారామరాజు జిల్లామే కాకుండా మన రాష్ట్రాలే కాకుండా దేశ స్థాయిలోనే పోయే పరిస్థితి మనం అందరం చేయగలుగుతాం. ఎందుకంటే ఇప్పటికే మనం నిజంగా జిల్లాలు కాకుండా రాష్ట్రాలు దాటిపోయి ఉన్న పరిస్థితులు మనం చూస్తున్నాం మనం అందరూ కూడా. అందుకాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క పెదబయలు మండలంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క వేదిక, ఈ సమావేశాన్ని మనం అందరూ కూడా ఏ విధంగా విపులంగా మరి వింటున్నామో ఆ ఒక విన్నటువంటి విషయాల ప్రతిదీ కూడా మన గ్రామాల్లో పోయి ఆ గ్రామాల్లో ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మన ఆదివాసి ట్రస్ట్ యొక్క విషయాలు వాళ్ళు చెప్తూ వాళ్ళు కూడా ముందు తీసుకొచ్చి ఈ యొక్క వేదిక నడిపించే పరిస్థితి చేయాలి. ఎందుకంటే ఇది పూర్తిగా ఆదివాసి ట్రస్ట్కి పనిచేసేటటువంటి వేదిక. ఇది పూర్తిగా మన అభివృద్ధికి, మన సంక్షేమానికి, అలాగే మన ఆర్థిక అభివృద్ధికి, అలాగే మన సామాజిక అభివృద్ధికి అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేసే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇదన్నీ తోడ్పడే ఒక వ్యవస్థ. కాబట్టి మీరందరికీ కూడా ప్రతి ఇప్పుడు ఏదైతే మిగతా మండలాలకు ఏ మాదిరిగా అయితే మనం అభివృద్ధి చేసే పరిస్థితి చూసుకొచ్చామో అదే మాదిరిగా పెదబయలు మండలంలో కూడా ఇటు ఒరిస్సా ప్రాంతమైనటువంటి ఒరిస్సా ప్రాంతం ఉంది, ఇటు ముంచంగిపుట్టు మండలాలు ఉన్నాయి, ఇటు పెదబయలు మండలానికి ఉన్నటువంటి గ్రామాలు ఉన్నాయి. అన్ని గ్రామాల నుండి కూడా ఇది సెంటర్ పాయింట్ కాబట్టి మీరందరూ కూడా ఒరిస్సా వాసులు ఎవరైతే ఉన్నారో ఒరిస్సా ప్రాంతంలో సభ్యులు కూడా ఇక్కడ రావాలి. ఎందుకంటే అక్కడ కూడా మన ఆదివాసీ అదే మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్లో అంటే మనకి ఆఫీస్ పెట్టాము, ఈ కోరాపుట్ డిస్ట్రిక్ట్లో కూడా పెట్టే పరిస్థితి చేస్తాం. ఎందుకంటే ఈ వేదిక డెవలప్ అయిన తర్వాత కంపల్సరీ కూడా మనం ఏర్పడే పనిచేసే పరిస్థితి మన ఒరిస్సా ప్రాంతాల్లో కూడా చేద్దాం గ్యారెంటీగా. అందుకాబట్టి ఈ మన ఆంధ్రాకు ఆనుకున్నటువంటి ప్రాంతాలు ఏదైతే ఉందో ఒరిస్సా ప్రాంతాలలో ఆ ఒరిస్సా ప్రాంత సభ్యులు కూడా ఇక్కడ వచ్చే విధంగా మీరందరూ నెలకొల్పాలని మనస్ఫూర్తి కోరుతూ ఈ ఒక్క ఆదివాసీ ట్రస్ట్ అనేది మీ అందరికీ కూడా పాత సభ్యులకి తెలిసే ఉంటాయి. కొత్త సభ్యుల కంటే పూర్తిగా మనకి నిజంగా భారత రాజ్యాంగంలోని ఆదివాసీ బిడ్డలంటే ప్రత్యేకమైనటువంటి హక్కులు చట్టాలు ఇచ్చినప్పుడు ఆ రాజ్యాంగం తెలిసినటువంటి విషయాలు కానీ ప్రజాస్వామ్యం తెలిసినటువంటి విషయాలు కానీ మనం ప్రతి సభ్యుడు కూడా తెలుసుకునే పరిస్థితి వేదిక ఏర్పాటు చేసాం. కాబట్టి ఈ యొక్క రాజ్యాంగం అంటే రాజ్యాంగం ఏ మాదిరిగా ఉంటుంది, మన చట్టాలు ఏ మాదిరిగా ఉంటుంది, ప్రజాస్వామ్యం ఏ మాదిరిగా ఉంటుంది అనేది మన ఆదివాసీ బిడ్డకు అనేది ప్రతి సభ్యుడికి తెలియాలి. ఎందుకంటే మనమంతా కూడా నిజంగా అక్షరాస్యులం కాము, తక్కువ మంది ఉన్నాం కాబట్టి, నిరక్షరాస్యులం ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి మనకు తెలిసే పరిస్థితి తక్కువ ఉంది. కాబట్టి మనము ఓ సామాన్యుడికి నిరక్షరాస్యులైనటువంటి వ్యక్తులు కూడా మనం అక్షరాస్యుల వైపు మార్చుకు వాళ్ళకి పూర్తిగా ప్రజాస్వామ్యంలో జరిగేటటువంటి ప్రతి విషయాన్ని కూడా తెలిసే విధంగా మనం చేయాలని మనస్ఫూర్తిగా మీరు అందరికీ కోరుతూ ఈ ఒక్క పెదబయలు మండలంలో జరుగుతున్నటువంటి ఈ ఆఫీసు ప్రతి సోమవారం యథావిధిగా మీటింగ్ జరిగే పరిస్థితి. ఎందుకంటే ఆ రోజు మార్కెట్ అనేది ఇక్కడ మార్కెట్ సోమవారం ఉంటాయి కాబట్టి మన బ్రాంచ్ అభివృద్ధి చెందాలి అంటే సోమవారమే మనకి అయితే జరిగితే మిగతా గ్రామాల నుండి వచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి సోమవారం రోజు మనకి ఇక్కడ ఈ బ్రాంచ్లో ఆఫీస్ పెడుతూ మళ్ళీ ఒరిస్సా రాష్ట్రంలో కూడా సోమవారమే ఆల్రెడీ చింతపల్లి మండలంలో కూడా సోమవారం జరుగుతాయి మీటింగ్లు. దాదాపు ఒక్కరోజే 3 మీటింగ్లు జరిగే పరిస్థితి. ఎందుకంటే ఒరిస్సా ప్రాంతంలో, ఒరిస్సా జిల్లాలో కూడా, ఒరిస్సా స్టేట్లో కూడా, అది మల్కన్గిరి జిల్లాలో కూడా సోమవారం జరుగుతుంది. అలాగే పెదబయలులో కూడా సోమవారం జరుగుతుంది. అలాగే చింతపల్లిలో కూడా సోమవారం ఆ బ్రాంచ్లు యథావిధిగా జరిగే పరిస్థితి. కాబట్టి మనమంతా కూడా సభ్యులంతా కూడా కోఆపరేట్ చేయాలి. ఎందుకంటే ఒక సీనియర్ సభ్యులు కానీ మేము కానీ అయితే సరిపోము. మనం ఎవరైతే మెంబర్లు ఉన్నారో ఆ మెంబర్ సభ్యులు ఉన్నటువంటి ప్రతి సభ్యుడు కూడా దీనికి మీ భుజ స్కంధాల మీద వేసుకొని ఈ యొక్క ట్రస్ట్ని ముందుకు నడిపించే పరిస్థితి ప్రతి సభ్యుడు చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ, మనమంతా కూడా ఇది కొత్త బ్రాంచ్ కాబట్టి దాదాపు ఎలాగైనా అభివృద్ధి చెందాలి అంటే మినిమం ఓ 3-4 మంత్స్ మనకు పడతాయి. ఈ 3-4 మంత్స్లో మనమంతా కూడా ప్రతి సభ్యుడు కూడా నెగిటివ్ అనేది స్టార్టింగ్లో ఉంటాయి. వ్యతిరేక స్వభావాలు అనేది ప్రతి సభ్యుడు తెలియని వ్యక్తులకి అంతా కూడా నెగిటివ్ ఉంటుంది. కానీ మనమంతా కూడా మంచి మనసు కలగజేసుకునే వాడు వ్యతిరేక స్వభావాలతో ఉన్నా కూడా మంచి స్వభావాన్ని వాడిని ఏర్పాటు చేయాలని. ఎందుకంటే వాళ్ళకి మంచి అనేది ఇప్పుడు చూసుకోవడం చాలా అరుదు కాబట్టి ప్రతి విషయంలో జరిగే విషయంలో కూడా వాళ్ళకంత వ్యతిరేక స్వభావాలు ఎదురై ఉంటాయి. అందుకబట్టి వాళ్ళు ఏ విషయమైనా కూడా మనకి వ్యతిరేకంగానే మాట్లాడే పరిస్థితి ఉంటారు. అందుకబట్టి వాళ్ళందరికీ కూడా మనమంతా కూడా మంచి మనసు కలిగి సేవా దృక్పథం కలిగినటువంటి వ్యక్తులం కాబట్టి ఓర్పు సహనం మనకు ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏం చెప్పినా కూడా దాన్ని మంచిగా మనం ఆలోచిస్తూ వాళ్ళకి తీసుకువచ్చి ఈ యొక్క మన ఒక ఆదివాసి ట్రస్ట్ని మనం ముందు నడిపించే పరిస్థితి మనం అందరూ ఏర్పాటు చేయాలి. ఓకేనా? ఓకేనా? ఆదివాసి ట్రస్ట్ కోసం ఈరోజు మనం చెప్పడం అవసరం లేదు. ఎంఈఓ గారు ఇప్పుడు చూసిన వెంటనే సార్ మీదేనండి, ఆల్రెడీ పాడేరులో ఫ్లెక్స్లు చూస్తున్నాం, రోజు చూస్తున్నాం, చాలా బాగుందని అని ఎందుకు చెప్పగలిగింది చెప్పండి ఒకసారి. మనం చేసేటటువంటి కార్యక్రమం ఎవరు పొగుడుతారో లేకపోతే ఎవరు చూస్తారో అనే కాదు, మనం చేసేటటువంటి వాస్తవాలు ముందుకు పోయేవాలి అనుకుంటే మనము ఇటు నిజంగా నెగిటివ్గా మాట్లాడే వ్యక్తులు కానీ అపోజిషన్గా మాట్లాడే వ్యక్తులు కానీ మాటలు పట్టించుకోకూడదు. మన గోల్ ఏంటంటే అటు పోవాలి, అప్పుడు మాత్రమే మనం ముందుకు పోయే పరిస్థితి చేస్తాం. అందుకాబట్టి ఇప్పుడున్నటువంటి నిజంగా ఇక్కడ ఈ బ్రాంచ్లో కూడా మన బేసిక్గా మనకి దాదాపు మన సీనియర్ సభ్యులంతా కూడా దాదాపు ఒక నెల రోజుల పాటు తిరుగుతున్నా కూడా ఎక్కడ బ్రాంచ్లో ఆఫీసులు దొరికే పరిస్థితిలో లేదు. అలాంటి పరిస్థితుల్లో మన కేశవ్ సార్ కానీ, సండే సార్ కానీ, మన ఎలియా సార్ కానీ టీం అంతా కూడా, బాలేష్ సార్ టీం అంతా కూడా మొత్తం కూడా కలిసి ఈ యొక్క మొత్తం కూడా సంచరించి ఎక్కడ చూసుకొని ఇక్కడ ఉన్నటువంటి మండలాధికారులు ఎవరైతే ఎంపీడీఓ గారు ఉన్నారో ఎంపీడీఓ గారు కలిసి అది కూడా కలెక్టర్ ద్వారా పూర్తిగా మనకి ఒక ఆఫీస్ ఇచ్చే కార్యక్రమం తీసుకురావడం జరిగింది. అందుకాబట్టి ఆ ఎంపీడీఓ గారికి కూడా నిజంగా ఈ యొక్క ఆదివాసీ ట్రస్ట్ తరఫున ఆ ఒక సార్కి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే మన గవర్నమెంట్ బిల్డింగ్ అనేది ఈరోజు ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అందుకాబట్టి మనం చేసేటటువంటి మంచి పనులు, మనం చేసేటటువంటి మంచి పనులు బట్టి ఆ ప్రభుత్వాలైనా లేకపోతే సంస్థలైనా ఎవరైనా కూడా మనకి ఏ కార్యక్రమమైనా కూడా ముందుకిచ్చే పరిస్థితి చేస్తారు. కాబట్టి మనమంతా కూడా మంచి మనసుతో మంచి హృదయంతో కలిగి మనమంతా కూడా మన ఆదివాసుల యొక్క మనుగడకి, మన ఆదివాసుల యొక్క జీవన విధానానికి మనమందరం కూడా కంకణం కట్టుకొని రాబోయే తరాలకి మనం ఉపయోగపడిస్తే ఉండే పరిస్థితి మనం అందరూ కూడా చేయాలని ఈ యొక్క సభా వేదిక ద్వారా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ముందు ముందుకి అంచెలంచెలుగా ఎదగాలి. బేసిక్గా అన్ని విషయాలు కూడా మనం రాబోయే రోజున చర్చిద్దాం. ప్రతి విషయం కూడా మీటింగ్స్ ఏ మాదిరిగా మాట్లాడదాం, ఆ విధంగా మాట్లాడదాం. ఎందుకంటే ప్రారంభ దశలో కాబట్టి ఇన్ని విషయాలు ఏ విధంగా అభివృద్ధి చెందే పరిస్థితి ఉంటుందంటే బేసిక్గా గ్రామాల అభివృద్ధి కోసం, గ్రామాలు సంక్షేమం కోసం, సామాజికంగా కోసం, ఆర్థికంగా కోసం మనమందరూ కూడా ఎదగాలని ఈ యొక్క వ్యవస్థ తీసుకువచ్చి ఈ వ్యవస్థ భారతదేశంలోనే నెంబర్ 1 పొజిషన్లో ఉండే పరిస్థితి మనం అందరూ కూడా ఆదివాసులు అంటే ఏర్పాటు చేయాలి. ఎందుకంటే మనమంతా కూడా ఎవరికి తక్కువ కాదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు ఏ మాదిరిగా ఉంటాడో అదే మాదిరిగా ఆదివాసీ బిడ్డ కూడా ప్రత్యేకమైనటువంటి రాజ్యాంగంలో మనం రూపకల్పన చేసి మనం అందరం కూడా ముందుకు పోయే పరిస్థితి మనం చేసుకోగలగాలంటే మనం అంతా కూడా చట్టాల మీద, శాసనాల మీద, రాజ్యాంగం మీద, ప్రతి సభ్యుడి మీద అవగాహన కలిగి ఉండే పరిస్థితి మనం చేయాల్సిందిగా మనం చేస్తూ ఈ యొక్క ఆదివాసీ స్వచ్ఛంద సేవ సంస్థ మీరందరూ కూడా సభ్యత్వం తీసుకునే పరిస్థితి కావాలి. ఎందుకంటే ఆదివాసీ ట్రస్ట్ అనేది సభ్యత్వం తీసుకున్నప్పుడు మాత్రమే ఇందులో సభ్యుడిగా ఏర్పాటు చేసుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా సభ్యత్వం తీసుకునే పరిస్థితి ప్రతి సభ్యుడు చేయాలి. వచ్చే సోమవారం నుండి యథావిధిగా కంటిన్యూషన్ మీటింగ్స్ అవుతాయి. ఈ మీటింగ్స్ ఏ మాదిరిగా జరుగుతాయి అనేది కూడా పూర్తిగా ఇక్కడ కంటిన్యూషన్ ఆఫీస్ తెరిచి ఉండే పరిస్థితి తీసుకొస్తాం. కాబట్టి ఏ టైంలో అయినా కూడా ఆదివాసీ ట్రస్ట్కి చేరాలని, అదే వినాలి, నేర్చుకోవాలనుకుంటే ఇక్కడ కంపల్సరీ కూడా బ్రాంచ్లో కూడా సభ్యులు ఉంటారు. ఉన్నప్పుడు ఆ బ్రాంచ్ ఏ మండలంలో అయితే ప్రతి రోజు ఆఫీసులు తెరిచి ఉంటున్నారో అదే మాదిరిగా ఈ పెదబయలు మండలంలో కూడా ఆఫీసులు తెరుస్తూ ప్రతిరోజు కూడా సేవలు అందే పరిస్థితి కూడా ఈ యొక్క వ్యవస్థను తీసుకొస్తాం. అందుకాబట్టి మీరందరూ కూడా ప్రతి సభ్యుడు కూడా మీ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి సభ్యులు కూడా ఉన్నటువంటి సభ్యుల్ని కూడా ప్రతి సోమవారం తీసుకొచ్చి మీటింగ్స్ వినిపిస్తూ సోమవారమే కాకుండా ఏ రోజు వచ్చినా కూడా ఆఫీస్ని కూడా తెరిచి ఉండే పరిస్థితి చేస్తాం. కాబట్టి మీరంతా కూడా ఇక్కడ ఉన్న సేవలన్నీ కూడా లబ్ధి పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మళ్ళీ చాలా పాడేరు కూడా మళ్ళీ మీటింగ్స్ అవుతుంది, అక్కడ కూడా వెళ్ళాలి. కాబట్టి ఈ యొక్క సమావేశాన్ని మనం ఇంతటితో ముగిస్తూ రేపటి నుండి యథావిధిగా జరిగే పరిస్థితి కాబట్టి సోమవారానికి మాత్రం మ్యాక్సిమం అందరూ వచ్చే కార్యక్రమం చేయాలి. మనమంతా కూడా చేద్దాం, మనమంతా కూడా ఓకేనా? అందుకాబట్టి.